అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి మాసం ఇరవై ఒకటవ తేదీ శుక్రవారం రోజున కన్యరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదనం. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడును. కన్యరాశి వారికి ఆదాయ మార్గాలు విస్తృతమవడం, దూర ప్రయాణాలు లాభసాటిగా సాగున, వృత్తి వ్యాపారంలో సహోద్యోగుల సహాయ సహకారాలు లభిస్తాయి. చేపట్టినటువంటి పనుల్లో అవరోధాలు తొలగున, దీర్ఘకాలిక రుణ ఒత్తిళ్ళ నుంచి ఉపశమనం లభిస్తుంది. నిరుద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. సంతాన వివాహ విషయంపై గృహమన చర్చలు జరుగున, నూతన వ్యక్తుల పరిచయాలు ఏర్పడిన, రాజకీయకు సంబంధించినటువంటి సభా సమావేశాలలో పాల్గొంటారు. వ్యాపార ఉద్యోగాలు మరింత పురోగతిని సాధిస్తారు. చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు. సన్నిహితుల నుంచి శుభవార్తలు అందిన నూతన వాహనాన్ని కొనుగోలు చేస్తారు. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో విజయాన్ని సాధిస్తారు. స్థిరాస్తి వివాదాల నుంచి పరిష్కరిస్తారు. వ్యాపార ఉద్యోగాలలో మరింత ఆనందంగా ముందుకు సాగుతారు. నిరుద్యోగులకు ఇంటర్వ్యూలో పాల్గొని విజయాన్ని సాధిస్తారు. సన్నిహితులతో దైవ దర్శనాలను చేసుకుంటారు. కుటుంబ సభ్యులు మీ మాటకు ఆలోచన ఇచ్చే విధంగా ముందుకు సాగుతారు. చేపట్టినటువంటి పనుల్లో జాప్యం కలిగినప్పటికీ నిదానంగా పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారంలో శ్రమ తగ్గుతుంది. నిరుద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థిక పరంగా అనుకూల పరిస్థితులు ఏర్పడిన ఆప్తుల నుంచి విలువైనటువంటి సమాచారం లభిస్తుంది. ఉద్యోగస్తులకు పదోన్నతులు పెరిగిన వ్యాపార విషయంపై కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు. కుటుంబ సభ్యులతో వివాదాలు తొలగిన నిరుద్యోగులకు ఉన్నత ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. స్నేహితుల నుంచి కీలక విషయాలను సేకరిస్తారు. విలువైనటువంటి వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. ఉద్యోగస్తులకు అధికారులతో చర్చలు అనుకూలిస్తాయి. చిన్ననాటి మిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. వృత్తి ఉద్యోగాలలో అధికారులను సైతం మీ యొక్క పనితీరుతో ఆకడతారు. ఆకస్మిక ధనప్రాప్తి ఏర్పడుతుంది. వ్యాపారమున విశేషమైనటువంటి లాభాలను అందుకుంటారు. కొన్ని సంఘటనలు ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. సమాజంలో పేరు కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడిన మిశ్రమ కాలమనే చెప్పవచ్చు. ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలు తొలగున అధికారులు లేదా పెద్దలను మెప్పించడానికి కాస్త కష్టపడతారు. ముఖ్యమైనటువంటి పనులు వాయిదా వేయకుండా జాగ్రత్త వహిస్తారు. బంధుమిత్రులను కలుపుకుని పోవటం చాలా మంచిది. సమస్యలకు కృంగిపోకుండా జాగ్రత్త వహిస్తారు. అనారోగ్య సమస్యలు తొలగున భవిష్యత్తు ప్రణాళికలపై దృష్టిని కేంద్రీకరిస్తారు. అధికారులతో జాగ్రత్త వహిస్తారు. ధన వ్యయానికి జరగకుండా జాగ్రత్త వహిస్తారు. సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి. శుభయోగాలు పుష్కలంగా ఏర్పడడం మీ యొక్క రంగాలలో గొప్ప ఫలితాలను సాధిస్తారు.
కాలం సంపూర్ణంగా యోగిస్తుంది. అభివృద్ధి కోసం చేసే పనులు విజయాన్ని అందిస్తాయి. వ్యాపారంలో లాభాలు ఏర్పడిన తోటివారి సహకారం లభిస్తుంది. ఆటంకాలు తొలగున మిమ్మల్ని అభిమానించే వారు పెరిగిన ఆర్థికంగా ఒక మెట్టుపైకి ఎదుగుతారు. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. పెద్దల ఆశీర్వచనాలు ఏర్పడిన ప్రశాంతమైనటువంటి జీవనం ఏర్పడుతుంది. ప్రారంభించినటువంటి పనిలో శుభ ఫలితాలు అందిన అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. అదేవిధంగా అనుకున్న దాన్ని సాధిస్తారు. చేసే పనిలో శ్రమ తగ్గుతుంది. మనోధైర్యంతో అభివృద్ధిని సాధిస్తారు. ఆత్మవిశ్వాసంతో తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. సాహసోపేతమైనటువంటి కార్యక్రమాలు ఫలిస్తాయి. శారీరక శ్రమ తగ్గుతుంది. ప్రణాళికాబద్ధంగా ప్రారంభించినటువంటి పనులు పట్టుదలతో పూర్తి చేస్తారు. ఆర్థికంగా మిశ్రమ కాలమనే చెప్పవచ్చు. బంధువులతో విభేదాలు తొలగున అదేవిధంగా మిశ్రమ పరిస్థితులు ఏర్పడిన బుద్ధిబలంతో సమస్యలను దూరం చేసుకుంటారు. ఆరోగ్యం సహకరిస్తుంది. శత్రువులను దూరం చేసుకుంటారు. సమాజంలో పేరు ప్రతిష్టలు పెరిగిన ఆర్థికంగా అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. ఇబ్బందుల నుంచి బయటపడతారు. అనవసరమైనటువంటి విషయాలను పెద్దవి చేసి చూడటం సరికాదు. ప్రగతిని సాధిస్తారు. ముఖ్యమైనటువంటి లావాదేవీలలో సొంత నిర్ణయాలు మేలు చేస్తాయి. కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. చెడు తలంపులు వద్దు. కీలక విషయాలలో నిపుణులను సంప్రదిస్తారు. ఆరోగ్యం సహకరిస్తుంది. ప్రశాంతంగా ఆలోచిస్తారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది రంగాలలో శుభవార్తలను వింటారు. సమయపాలనతో పనులు పూర్తి చేస్తారు. ప్రారంభించబోయే పనిలో అప్రమత్తంగా ఉంటారు. సామరస్య ధోరణితో వ్యవహరిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. ఎంతటి విఘ్నాన్నైనా ఎదుర్కొంటారు. మీ యొక్క రంగాలలో జాగ్రత్తలు అవసరం. బంధుమిత్రుల సహకారం లభిస్తుంది. అధికారులతో ఆచితూచి వ్యవహరిస్తారు. సమస్యలు తొలగున, మనోవిచారం తొలగున, ఆటంకాలు తొలగున ఆరోగ్యం సహకరిస్తుంది. చిత్తశుద్ధితో ముందడుగు వేస్తారు. మీ యొక్క ఫలితాలను సొంతం చేసుకుంటారు. అనవసరమైనటువంటి విషయాలకు దూరంగా ఉంటారు. అందరినీ కలుపుకుని పోవటం చాలా మంచిది. మీ యొక్క లక్ష్యం నెరవేరుతుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. తెలివితేటలతో అదృష్ట ఫలితాలను అందుకుంటారు. మీ యొక్క విశ్వాసమే మిమ్మల్ని విజేతలుగా నిలుపుతుంది. ఉద్యోగంలో శుభ ఫలితాలు వెలువడిన అనారోగ్య సమస్యలు తొలగిన బుద్ధిబలం విశేషంగా పనిచేస్తుంది. అందరినీ సమభావనతో చూడటం చాలా మంచిది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరిగిన అనుకున్న ఫలితాలను సొంతం చేసుకుంటారు. గ్రహబలం సంపూర్ణంగా యోగిస్తుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. ప్రయాణాలలో అనుకూలత ఏర్పడుతుంది. అనుకున్న దాన్ని సాధిస్తారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. అదేవిధంగా ప్రారంభించినటువంటి పనిలో అనుకూలత ఏర్పడుతుంది. కన్య రాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.